హాయ్ హలో అండి. ఇది వచ్చేసి మనకి ప్యూర్ పంచలోహ అన్పాలిష్లో షార్ట్ చైన్స్ అడుగుతున్నారు కదండి, ఇవి రీస్టాక్ వచ్చాయి త్రీ మోడల్స్. ఓకేనా? సో చూడండి, వితౌట్ ఎనీ పాలిష్ కాలేజ్కి అట్లా బాగుంటుందండి. చాలా sleek pattern, one mm thickness, one point five అంతే ఉంటాయండి. ఓకే, నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. ఇలా డబ్ల్యూ హుక్తో వస్తుంది, ప్యూర్ పంచలోహ. ఇక్కడ ఇవి అటాచ్మెంట్స్ అండి. ఓకే, సో డిజైన్ అయితే చూసుకోండి. ఇదిగోండి, ఇలా వస్తుంది. చాలా స్లీక్ ప్యాటర్న్లో వస్తాయి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎయిటీన్ ఇంచ్ అండి, మరీ సిక్స్టీన్ ఇంచు అలా అయితే రావు. Eighteen inch normal short length, regular length అనమాట. ఓకే, ఈ డిజైన్స్ అయితే ఉన్నాయి. ఒకటి వచ్చేసి ఇలాగ ప్లెయిన్గా వస్తుంది, ఒకటి ఇట్లా మధ్యలో బాక్స్ ఇలా వస్తుందండి. Okay, three designs. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈచ్ చైన్ వచ్చేసి twelve ninety nine free shipping. Pure పంచలోహ without any polish. Hot వాటర్లో అలా వాడేసుకోవచ్చు, స్నానం చేసినప్పుడు తీయాల్సిన పని లేదు. చాలా స్లీక్ ప్యాటర్న్, లైట్ వెయిట్ కాబట్టి కొంచెం జాగ్రత్తగా వాడుకోవాలండి, దేనికి పట్టకుండా. లైట్ వెయిట్లోనే ఉంటాయి. ఈ షేడ్లో అయితే ఉంటాయండి. మనకి వాడే కొద్దీ కూడా రోజ్ గోల్డ్ షేడ్ are బ్రాస్కి దగ్గరగా ఉంటుందండి, మన ఒంటి వేడిని బట్టి. ఓకేనా? ఒకవేళ మీకు బాగా వేడి ఎక్కువ ఉంది అని అనుకోండి, ఒకవేళ డార్క్ అయితే వాష్ చేసుకోవచ్చు. ఓకేనా? సో చూసుకోండి, రా టైప్ అనమాట. బయట మీకు ఎటువంటి పాలిష్ లేదు. ఎప్పుడైనా మీకు ఫ్యూచర్లో పాలిష్ వేయించుకుందాం అనుకుంటే వే వేసుకోవచ్చు అండి. ఓకే, ఎన్నిసార్లు అయినా వేసుకోవచ్చు. మా పాలిష్ పోయింది అలా వాడేసుకోవచ్చు, లేదు మళ్ళీ పాలిష్ కూడా వేయించుకోవచ్చు. ఓకే, ఇప్పుడు ఇవైతే మాత్రం అన్పాలిష్డ్ అనమాట. డైలీ వేర్కి కావాలి అనుకునే వాళ్ళు వాట్సాప్లో బుక్ చేసేసుకోండి. Thank you.